మెరిట్ని ఎలా విస్మరిస్తారు అంటూ హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని తీవ్రంగా మందలించింది. D S C two thousand twenty five కింద secondary grade teacher, S G T, school assistant, S A పోస్టులని అభ్యర్థులు మెరిట్ ఆధారంగా కాకుండా దరఖాస్తు సమయంలో వాళ్ళు ఇచ్చిన ప్రాధాన్యతల ఆధారంగా భర్తీ చేయడాన్ని హైకోర్టు ధర్మాసనం తప్పుపట్టింది. ఉపాధ్యాయుల పోస్టుల భర్తీ నిమిత్తం దరఖాస్తు సమయంలోనే అభ్యర్థుల నుంచి ప్రాధాన్యతలు తీసుకోవడం ధర్మాసనం ఆక్షేపించింది. ఇలా చేసి ఉండాల్సింది కాదని అభిప్రాయపడింది. పరీక్షలు పూర్తయి ఫలితాలు వచ్చాక మెరిట్ ఆధారంగా ప్రాధాన్యతలను కోరి ఉంటే సబబుగా ఉండేదని పేర్కొంది. పోస్టులు ఎక్కువగా ఉండటంతో ఎక్కువ మందికి అభ్యర్థులు దరఖాస్తు సమయంలో ఎస్జిటి పోస్టులకు ప్రాధాన్యత ఇచ్చి ఉంటారని, ఆ తర్వాత రాత పరీక్షలో వాళ్ళు ఎస్ఏ పోస్టులు అత్యుత్తమ ర్యాంక్ సాధించినప్పటికీ ప్రాధాన్యత కింద ఎస్జిటి పోస్టును ఎంపిక చేసుకున్నారు కాబట్టి ఎస్ఏ పోస్ట్ ఇవ్వమని చెప్పడం దారుణమంది. ఎస్జిటి నుంచి పదోన్నతిపై ఎస్ఏగా నియమితులవుతారని, కాబట్టి మంచి ఉన్నత ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థిని ఎస్ఏగా కాకుండా ఎస్జిటిగా నియమిస్తామని ఎంతవరకు భావ్యమని ప్రశ్నించింది. అభ్యర్థులు ఎంతో కష్టపడి చదివి మంచి ర్యాంకు తెచ్చుకుని కూడా తక్కువ స్థాయి పోస్టుతో సంతృప్తి చెందాలంటే వాళ్ళకి ఎంత బాధ ఉంటుందో అర్థం చేసుకోవాలని, ఇది అభ్యర్థుల జీవితాలకు సంబంధించిన విషయం అని తెలిపింది. ఎస్జిటి ఎస్ఏ పోస్టులకి పరీక్షలు రాసి రెండింటిలోనూ మంచి ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులు ఎస్ఏ పోస్టుకు అర్హులేనని, పోస్టుల భర్తీలో మెరిట్కి ప్రాధాన్యత ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ సింగిల్ జడ్జిని ఇచ్చిన ఉత్తర్వులో జోక్యానికి ధర్మాసనం నిరాకరించింది. ఈ మొత్తం వ్యవహారంపై ఇరుపక్షాల వాదనలు వినాలని సింగిల్ జడ్జిని కోరింది. ఈ మేరకు న్యాయమూర్తులు జస్టిస్ బొట్టు దేవానంద్, జస్టిస్ అవధానం హరినాథ్ శర్మ ధర్మాసనం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఉద్యోగాలు లేక వచ్చిన ఉద్యోగ అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి అభ్యర్థులు ఎంతో కష్టపడి చదివి ఉత్తీర్ణత సాధించుంటారని, అట్లాంటి వాళ్ళ విషయంలో ప్రాధాన్యత పేరుతో ఏకపక్షంగా వ్యవహరించడానికి వీల్లేదని ప్రభుత్వానికి హైకోర్టు ధర్మాసనం తేల్చి చెప్పింది. స్కూల్ అసిస్టెంట్ పరీక్షలో మెరిట్ సాధించిన తమను ప్రాధాన్యత పేరుతో ఆ పోస్టుకి పరిగణలోకి తీసుకోవడం లేదని, ఈ విషయంలో జోక్యం చేసుకోలేమని చేసుకుని తమను ఎస్ఏ పోస్టుకి పరిగణలోకి తీసుకున్న ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ కర్నూలుకి చెందిన బండేగిరి బషీరున్ బషీరున్ మరో తొమ్మిది మంది హైకోర్టులో వేరువేరుగా రెండు పిటిషన్లు దాఖలు చేశారు. వీటి మీద సింగిల్ జడ్జి జస్టిస్ నేపతి విజయ్ విచారణ జరిపారు. మెరిట్ ఆధారంగా కాకుండా దరఖాస్తు సమయంలో అభ్యర్థులు ఇచ్చిన ప్రాధాన్యతల ఆధారంగా పోస్టులు ఇవ్వడానికి తప్పుపట్టారు. మెరిట్ ఆధారంగానే పోస్టులు భర్తీ చేయాలని స్పష్టం చేశారు. మెరిట్ ఆధారంగా కాకుండా ప్రాధాన్యతల ఆధారంగా పిటిషనర్లకు ఎస్ఏ పోస్టుని పరిగణలోకి తీసుకోకపోవడం అన్యాయమని, వాళ్ళకి ఎస్ఏ పోస్టులు పరిగణలోకి తీసుకోవాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ గత వారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ధర్మాసనం ముందు అప్పీలు దాఖలు చేసింది. ఈ అప్పీళ్ల మీద మంగళవారం జస్టిస్ దేవానంద్ నేతృత్వంలో ధర్మాసనం విచారణ జరిపింది. ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస వాదనలు ఇచ్చారు. టీచర్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం రూపొందించిన రూల్స్ను పిటిషనర్లు సవాల్ చేయలేరన్నారు. దరఖాస్తుల సమయంలో ప్రాధాన్యతలు ఇవ్వాలని నిబంధనలు స్పష్టంగా ఉందన్నారు. దీనిపై పిటిషనర్లు అప్పుడు అభ్యంతరం చెప్పకుండా ఇప్పుడు కోర్టుకు వచ్చారని తెలిపారు. ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉండడంతో పిటిషనర్లు ఆ పోస్టుకు తమ ప్రాధాన్యతలు ఇచ్చారన్నారు. దాని ప్రకారం వారికి ఆ పోస్టులు ఇస్తున్నామని తెలిపారు. ఇప్పుడు పిటిషనర్లకు అనుకూలంగా ఉత్తర్వులు ఇస్తే మరింత మంది అభ్యర్థులు వేరువేరు అభ్యర్థులతో కోర్టుకు వస్తారని, దీనివల్ల మొత్తం నియామక ప్రక్రియ ప్రభావితం అవుతుందన్నారు. పిటిషనర్ల తరపు జీవీఎస్ కిషోర్ కుమార్, గొట్టిపాటి కవిత వాదనలు వినిపించారు. పిటిషనర్లు రాత పరీక్షలో మంచి ఉత్తీర్ణత సాధించారని, అందువల్ల వాళ్ళు ఎస్ఏ పోస్టులకు అర్హులవుతున్నారని తెలిపారు. అయితే దరఖాస్తు సమయంలో వీళ్ళు ఎస్జిటికి తమ ప్రాధాన్యతనిచ్చారని, ఎక్కువ పోస్టులు ఉండటంతో అలా చేశారని వివరించారు. ఎస్జిటి నుంచి ఎస్ఏ పోస్టుకు పదోన్నతిపై వెళ్లాలంటే ఇరవై ఏళ్ళు ఎదురు చూడాల్సి ఉంటుందన్నారు. మెరిట్ కాకుండా ప్రాధాన్యతల ఆధారంగా నియామకాలు చేపట్టడం సరికాదన్నారు. ఇక్కడ ఈ మొత్తం డిఎస్సి అద్భుతం, చేతిలో రేపో మాపో పోస్టింగ్లు కూడా వచ్చేస్తున్నాయి, మీటింగ్ కూడా పెట్టబోతున్నారు అన్నటువంటిది ప్రకటించిన టైంలో ఇది గందరగోళానికి దారి తీయబోతోంది. ఇక్కడ ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఒకేసారి రెండు పరీక్షలు రాశారు. అంటే ఎంఏ ఎంకామ్ రాశారనుకోండి, దేంట్లో అయితే ప్రాబ్లం ఉండదు. అలా కాకుండా ఎంకామ్ పిహెచ్డి రెండు రాశారనుకోండి, పిహెచ్డికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారా, ఎంకామ్కి ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తారా అంటే పిహెచ్డికే ఇస్తారు. కాకపోతే వీళ్ళని ఏమన్నారంటే మీరే ప్రాధాన్యత ఎంచుకోండి అన్నారు రిక్రూట్మెంట్ ఏది నోటిఫికేషన్ టైం. వీళ్ళేంటి ఎస్జిటి పోస్టులకి ఎక్కువ ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి దానికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చారు. దాంతో వీళ్ళు రెండిట్లోనూ పాస్ అయినా అక్కడ అవకాశం ఉన్నా అక్కడ ఇవ్వకుండా ఇక్కడ ఇచ్చారు. అంటే ఇరవై ఏళ్ళ తర్వాత వచ్చే ప్రమోషను ఫస్టే రాబోతుంది వాళ్ళకి, దాన్ని ఆపేశారు. ఇప్పుడు వీళ్ళు కోర్టులో కేసు వేయడంతో డివిజన్ బెంచ్ కూడా మందలించింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ ప్రక్రియ మొత్తం మార్చాలి. ఇప్పుడు రిక్రూట్ అయినటువంటి వాళ్ళని ఏ అయితే లిస్టులు కూడా అనౌన్స్ చేశారు వెబ్సైట్లో, వాళ్ళందరినీ కూడా మార్చాలి. మార్చి మళ్ళీ ఇందులో వీళ్ళకి ఎస్ఏ పోస్టులు ఏవైతే ఉంటాయో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు దాంట్లో ఓకే చేయాలి. దాంట్లో ఓకే చేస్తే అక్కడ ఆల్రెడీ అర్హత పొందినటువంటి వాళ్ళు దెబ్బతింటారు, అప్పుడు వాళ్ళు కోర్టుకు వెళ్తారు. అట్లాగే ఇక్కడ ఎస్జిటి పోస్టుల దగ్గర తేడా వస్తుంది, మళ్ళీ ప్రోటోకాల్, ఇక్కడ కొంతమంది కోర్టుకు వెళ్తారు. అది జరిగిందంటే మొత్తం డిఎస్సికి సమస్య అవుతుంది. అలాగని వదిలేస్తే వీళ్ళకి నష్టం కష్టం అన్నటువంటిది కోర్టు చెప్తుంది. సుప్రీంకోర్టుకి వెళ్ళి అదే చెప్పుతుంది సుప్రీంకోర్టు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రక్రియకి ఏమవుతుందో చూడాలి.